మున్సిపల్ చైర్మన్ ఆధ్వర్యంలో ఘనంగా ఎమ్మెల్యే జన్మదిన వేడుకలు. పలు సామాజిక కార్యక్రమాలు చేసిన మున్సిపల్ చైర్మన్ మోర్ల సుప్రజామురళి. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి జన్మదిన వేడుకలు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ చైర్మన్ మోర్ల సుప్రజామురళి ఆధ్వర్యంలో శనివారం ఘనంగా నిర్వహించారు. ముందుగా జొన్నవాడలోని కామాక్షితాయి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి జొన్నవాడలోని గిరిజనులకు స్థానిక సర్పంచ్ పెంచలయ్య ఆధ్వర్యంలో దుప్పట్లు పంపిణీ చేశారు. అనంతరం మున్సిపాలిటీ పరిధిలోని పలు ప్రాంతాలలో మొక్కలు నాటి మున్సిపల్ కార్మికులు, సిబ్బంది, వార్డు కౌన్సిలర్ల ఆధ్వర్యంలో కేక్ ని కట్ చేసి ఎమ్మెల్యేకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సేవాభావంతో అందరికీ ఆదర్శంగా నిలుస్తూ కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్న ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. అనంతరం పారిశుద్ధ్య కార్మికులకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ అధికారులు, కౌన్సిలర్లు, పారిశుద్ధ్య కార్మికులు పాల్గొన్నారు.
మేడం పుట్టినరోజు సందర్భంగా బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులకు బెడ్షీట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. చాలా సంతోషకరము. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు పుట్టినరోజు సందర్భంగా బుచ్చి మున్సిపాలిటీలో ఉన్నటువంటి వాళ్ళకి బెడ్షీట్లు పంచడము, ప్రతి ఇంటికి ఒక చెట్టు నాటడం, ప్రతి వార్డులోనూ చెట్లు నాటడం కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషం. మేడం గారు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడలో ఉన్నటువంటి శ్రీ కామాక్షితాయి మల్లికార్జున స్వామి సమేత ఆ స్వామికి ఈ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారి పుట్టినరోజు సందర్భంగా ఎమ్మెల్యే గారి పేరు మీద అర్చన చేపించడం జరిగింది. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఎమ్మెల్యే మేడం గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఎమ్మెల్యే గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు జొన్నవాడలో ఉన్నటువంటి గిరిజన కాలనీలో వాళ్ళకి దుప్పట్లు పంచడం జరిగింది. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎమ్మెల్యే గారి పుట్టినరోజు సందర్భంగా పేదలకు దుప్పట్లు, ప్రతి ఇంటికి ఒక చెట్టు నాటడము, అటువంటి కార్యక్రమాలు చేయడం చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మాకు ఇటువంటి ఎమ్మెల్యే దొరకడం చాలా సంతోషంగా ఉంది. మేడం గారు నిండు నూరేళ్ళు సంతోషంగా ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను.
ఈరోజు మన కోవూరు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, తిరుమల దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబరు, కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మా గ్రామం తరపున, ప్రజల తరపున, అందరి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు మన బుచ్చిరెడ్డిపాలెం చైర్పర్సన్ మోర్ల సుప్రజమ్మ గారి ఆధ్వర్యంలో మేడం గారి పుట్టినదినం సందర్భంగా పూజా కార్యక్రమాలు చేయించాము. అందరమే తీర్థ ప్రసాదాలు తీసుకొని, అదేవిధంగా చైర్మన్ గారు వచ్చిన తర్వాత అందరికీ ఆమె తరపున దుప్పట్ల పంపిణీ జరుగుతుంది. ఈ పంపిణీకి ప్రతి ఒక్క పేదోళ్ళకి డోర్ టు డోర్ ఇచ్చి మేడం గారు అమ్మిడుండి, చైర్పర్సన్ గారు అమ్మిడుండి ప్రతి ఒక్కరికి అందజేశారు. వాళ్ళ కృతజ్ఞత ఎల్లకాలం మేము కృతజ్ఞతలు చెప్పుకుంటూ గ్రామం తరపున, గిరిజనుల తరపున కృతజ్ఞతలు తెలియకోరుతున్నాం.
కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాళెం మండలం జొన్నవాడ క్షేత్రం. ఈరోజు మన కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి పుట్టినరోజు సందర్భముగా కోవూరు నియోజకవర్గం సస్యశ్యామలంగా ఉండాలని, అందరూ అభివృద్ధిలో ఉండాలని కోరుకుంటూ శ్రీ కామాక్షితాయి మల్లికార్జున స్వామి వార్లకు పూజా కార్యక్రమం నిర్వహించి, తదనంతరం ఈ గ్రామంలో ఎక్కువ గిరిజనులు ఉన్నారు. అందులో ఇది శీతాకాలం. ఈ కాలంలో వారికి చలికి ఏదైతే ఇస్తే అది బాగుంటుంది అనే ఉద్దేశంతో దుప్పట్లు ఇచ్చే కార్యక్రమం చేపడుతూ మేడం గారు మన బుచ్చిరెడ్డిపాళెం చైర్మన్ గారు అయినటువంటి మోర్ల సుప్రజ గారు ఇక్కడికి విచ్చేసి దీంట్లో భాగంగా ఆమె చేతుల మీదుగా ఎమ్మెల్యే గారి యొక్క ఆదేశానుసారం మేమందరం దగ్గరుండి ఈ గిరిజనులకు అందరికీ దుప్పట్లు పంచే కార్యక్రమం చేస్తున్నాం. శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు కలకాలం వందేళ్లు నూరుగా నిండు నూరేళ్లు జీవించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.